Friends, good morning. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు అండి. అందరూ జిల్లేడు ఆకులు పెట్టి తల స్నానాలు అయితే చేశారా? మామూలుగా అయితే కొందరు ఇంకా జిల్లేడి ఆకులు ఇంకా రేగు పండ్లు చిక్కుడుకాయ ఆకులతో కూడా పోసుకుంటారు కదా. మేమైతే ఎప్పుడు జిల్లేడు ఆకులు పెట్టి పోసుకుంటాం అనమాట. ఈ రథసప్తమి ఎందుకు చేసుకుంటారు ఇది చేయండి. ఇంకా నేనైతే ఈరోజు వ్లాగ్ చేస్తున్నాను, పెద్ద వ్లాగ్. ఆ వీడియో కూడా తప్పకుండా తొందరలో పోస్ట్ చేస్తాను. మన వీడియోస్ కనుక ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయకుండా కనుక ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇంకా పెద్ద వీడియోలు ఎవరు సరిగ్గా చూడలేదనుకుంటాను, తప్పకుండా చూడండి. కొత్తగా ఛానల్ చేసే వాళ్ళకి తప్పకుండా సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇదొక నాదొక చిన్న రిక్వెస్ట్గా అనుకోండి. వన్స్ అగైన్ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే పూజ అయిపోయింది అనమాట, మా వారు చేసేసారు పొద్దునే. ఇంకా నేనైతే పిల్లలు అందరినీ పంపించేసిన తర్వాత ఇప్పుడైతే ప్రసాదం చేస్తున్నాను దేవుడి కోసము. ఇంకా నేను దేవుడి కోసం ప్రసాదం చేసి పెట్టేసి మొక్కునేస్తాను నేను కూడా. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకోవడంలో తప్పులేదు కదా. అందరూ సూర్య భగవానుడి ఆశీస్సులు చల్లగా కాపాడాలని కోరుకుందాం.